నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ దొండకాయతో పచ్చడి, అలాగే బెండకాయ పులుసు కూర. వైట్ రైస్ కాంబినేషన్లోకి అయితే సూపర్ అండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, ఈ కాంబినేషన్ సూపర్గా ఉందని మీరే చెప్తారు. వీటితో ముద్దపప్పు కాంబినేషన్ ఉంటే ఇంకా అద్దురు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ముద్దపప్పు కాంబినేషన్తో ఈ దొండకాయ పచ్చడి, అలాగే బెండకాయ పులుసు కూడా. తక్కువ టైంలోనూ అయిపోతుంది. కొంచెం కొంచెం కూరగాయలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలా పులుసు కూరలాగా కొంచెం పచ్చడిలాగా చేసుకుంటే చక్కగా మనకి రైస్లోకి కలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా?
ఈరోజైతే ఇక్కడ దొండకాయలు అయితే పచ్చడి చేయటం కోసం పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి రెండు టమాటాలు తీసుకున్నానండి. బెండకాయలు కొంచెమే ఉన్నాయి, పులుసు పెట్టుకుంటున్నాను. బెండకాయ పులుసులోకి ఒక టమాటో తీసుకుంటున్నాను. ఇందులోకి పచ్చిమిరపకాయలు ఒక ఐదారు పచ్చి పచ్చడిలోకి, అలాగే బెండకాయ పులుసులోకి రెండు తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇప్పుడైతే దొండకాయలు కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను పచ్చడి కోసం. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు సగానికైతే కట్ చేసుకుంటున్నానండి. తాలింపులో వేసినా కూడా చిట్టుపట్టు మనకుండా ఉండడం కోసం. మంటగా ఉన్న కాయలు కాబట్టి ఒక ఐదు వరకే తీసుకున్నాను నేను. ఇక్కడ దొండకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. తొడాలు తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం దొండకాయలన్నీ ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. తాలింపు పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ పచ్చిమిరపకాయలు అలాగే దొండకాయ ముక్కలు వేయించుకోవడం కోసం రెండు టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులోకి ముందుగా పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా వేయించిన తర్వాతే దొండకాయ ముక్కలు కూడా ఇందులోకి వేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు అంతా వేగిపోయినాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేస్తున్నాను. దొండకాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టేస్తున్నానండి రెండు మూడు నిమిషాల పాటు. కొద్దిగా మెత్తబడిన తర్వాత టమాటో కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, దొండకాయ కొంచెం సాఫ్ట్గా అయిపోయినాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేస్తున్నాను.
పచ్చడి కోసం వాసన లేకుండా కంప్లీట్గా ఫ్రై అవ్వాలి అంటే కరెక్ట్గా మనకి పది నిమిషాలు అయితే పడుతుంది. లో ఫ్లేమ్లో ఉంచితే. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఈ లోపల బెండకాయ పులుసు అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే బెండకాయ కోసం తాలింపు పెట్టుకుంటున్నాను. బెండకాయ పులుసు నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఆయిల్లోకి తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. అలాగే ఒక ఎండు మిరపకాయ కూడా వేసేస్తున్నాను. ఇక్కడైతే చూడండి తాలింపు గింజలన్నీ ఎర్రగా వేగిపోయినాయి. ఇక్కడ ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కొద్దిగా సాఫ్ట్ కలర్ అయిపోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఉల్లిపాయలన్నీ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత కొంచెంగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా ఇందులోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ ఇందులోకి వేస్తున్నాను. రెండు నుంచి మూడు నిమిషాలు మూత అయితే పెడుతున్నానండి. ఇక్కడ దొండకాయల మీద మూత తీస్తున్నానండి. పది నిమిషాల తర్వాత చూడండి ముక్క అంతా కరెక్ట్గా ఫ్రై ఉడికి ఫ్రై అయిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నాను. మిక్సీ వేసుకోవాలంటే ఆరిపోవాలి కదా, కొద్దిగా ఆరనిస్తున్నాను ఇలాగే ఉంచి మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి బెండకాయ అంతా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేస్తున్నాను. టమాటా బాగా సన్నగా కట్ చేసుకున్నాను ఇక్కడ నేను. ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. టమాటో కూడా కంప్లీట్గా మెత్తగా అయిపోతుంది సాల్ట్ వేసింది కదా. మూత పెట్టేసేసి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను ఇలాగే.
బెండకాయలంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే నేను ఒక స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేస్తున్నాను. అలాగే ఇంతవరకు కారం కూడా వేయలేదు కాబట్టి కారం వేస్తున్నాను. కారం కూడా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను ఇక్కడ. అలాగే కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని వీటికి తగినట్లుగా వాటర్ అయితే వేస్తున్నాను. ఒకటిన్నర కప్ వరకు వేసుకుంటున్నాను ఇక్కడ వాటర్. మీకు పులుసు అనేది చిక్కగా కావాలా పలుచగా కావాలా దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిక్కదనం అయి చూస్తున్నాను కాబట్టి కొద్దిగా తగ్గించే వేస్తున్నాను వాటర్ని అయితే. హై ఫ్లేమ్లో ఉంచి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. కొంచెం వంపుగానే పెట్టాను ఇక్కడ. మూత తీస్తున్నానండి. చూడండి, bendakaya pulusu సూపర్గా వచ్చేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇష్టపడే వాళ్ళైతే కొంచెం బెల్లం ముక్క అయితే వేసుకోవచ్చు. నేనైతే స్వీట్ ఇష్టపడట్లేదు కాబట్టి బెల్లం వేయట్లేదు. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసి కలుపు కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకుంటున్నాను chutney ని. ఇక్కడైతే మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెమ్మలు తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా. దీంతో పాటుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసేసుకుంటున్నాను. ఈ ముక్కల్లో సాల్ట్ అయితే వేయలేదు కాబట్టి ఇప్పుడు జార్లో మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇక్కడే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే చింతపండు గుజ్జు ఒక స్పూన్ వరకు, అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, చక్కగా గ్రైండ్ అయిపోయింది chutney మొత్తం. రోట్లో నూరినట్లుగా తొలకలు తొలకలుగా వచ్చేసింది. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసుకోబోయే ముందే కొంచెం కొత్తిమీర కూడా కలిపేసుకుంటున్నాను ఇక్కడ. చూసారు కదా, bendakaya pulusu అలాగే dondakaya pachadi రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వైట్ రైస్ కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.